నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కొన్ని సందర్భాలలో అమాయకులు ఎవరైతే ఉన్నారో అన్యాయంగా కేసులలో ఇరికిస్తూ ఉన్నారు. ఇలాగే కువైట్లోని ఇద్దరు యువకులను చిత్రహింసలకు గురి చేసి అసభ్యంగా ప్రవర్తించిన ఆరోపణలపైన నాలుగేళ్ల జైలు శిక్ష పడిన జువైనల్ ఇన్వెస్టిగేషన్ విభాగంలో బ్రిగేడియర్ జనరల్ లెఫ్టినెంట్ కల్నల్ను అరెస్టు చేయాలని చెప్పి అప్పీల్స్ కోర్టు ఆదేశించింది. అలాగే అతన్ని సెంట్రల్ జైలుకు తరలించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఈ యొక్క కేసు పైన నిర్ణయం తీసుకోవడానికి కోర్టు మే ఇరవై ఒకటిన సెషన్ను షెడ్యూల్ చేసింది. నేరం కేసుకు సంబంధించి ప్రకటనలు మరియు సమాచారాన్ని బలవంతంగా ఒప్పుకోమని చేయడానికి ఇద్దరు యువకులను హింసించారని చెప్పి మరియు కొట్టారని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ నిందితులపైన అభియోగాలు మోపింది. కేసుకు సంబంధించిన వీడియో క్లిప్పును తమకు చూపించిన పరిస్థితులు గుర్తుకు రావడం లేదని చెప్పి యువకులు విచారణలో తెలపడం జరిగింది. అలాగే ఒక కేసుకు సంబంధించి బలవంతంగా ఇద్దరు యువకులను కొట్టి ఒక అధికారి అలాగే యొక్క కేసులో ఇరికించి నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష పడేలా చేశాడు. దీంతో ఆ యొక్క ఇద్దరు యువకులకు సంబంధించిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పీల్స్ కోర్టుకు వెళ్లడంతో నిజానిజాలు బయటపడ్డాయి. దీంతో ఆ యొక్క కువైట్ అధికారిని అరెస్టు చేసి విచారణ జరపాలని చెప్పి, అలాగే కింది కోర్టు జువైనల్ కోర్టులో మనం చూసుకుంటే జువైనల్ ప్రాసిక్యూషన్ లో వాళ్లకు నాలుగు సంవత్సరాల జైలు శిక్ష పడింది. అన్యాయంగా మేము ఇతరులచే హింసించబడి బలవంతంగా మేము నేరాన్ని ఒప్పుకున్నామని చెప్పి అప్పీల్స్ కోర్టులో ఇద్దరు యువకులు చెప్పడంతో ప్రస్తుతానికి ఆ యొక్క కోర్టు మే ఇరవై ఒకటికి ఈ యొక్క కేసును వాయిదా వేసింది. ఇలా చాలా మంది ప్రవాసుల విషయంలో కూడా జరుగుతూ ఉంది. ఏదైనా కేసు విషయంలో బలవంతంగా చిత్రహింసలకు గురి చేసి లేకపోతే చంపిస్తామని బెదిరించి కొన్ని కేసుల్లో ఇలా జరుగుతూ ఉంది. వీటిని బయటికి రాకుండా దాస్తూ ఉన్నారు. ఏదో ఒక రోజు మాత్రం బయట తప్పకుండా పడతాయన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.